Hi hello guys, welcome back new video. And ఈరోజు మనం ఫ్రీ ఫైర్ ఆడుతున్నాం. ఫ్రీ ఫైర్ అయితే BR ఆడుతున్నాం. ఓకే, మనం పీక్లో అయితే ల్యాండ్ అయినాం. పీక్ పైన టాప్లో అయితే ల్యాండ్ అయినాం. ఓకే, మనోర్ బాయ్ కూడా SANTINO ఆడుతున్నాడు. Sasuke Bro కూడా SANTINO ఆడుతున్నాడు.
Got a gun!
ఓకే, చలో మనకు డ్యామేజ్ కొట్టిండు. మనం ఇక్కడ దిగేసి అయితే లూట్ అయితే ఏరుకుని కిందికి అయితే వచ్చేసినాం. సాయంత్రం టైం కూడా అయిపోయింది. ఓకే, ఇవన్నీ అయితే లూట్ చేసుకుందాం ఇక్కడ. అండ్ మన వీడియో ఇంకా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ సపోర్ట్ చేయండి అండ్ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే, ఇలా అవుదాం. ఫస్ట్ మెడికిట్ లేవు మన దగ్గర. ఓకే, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా సాసుకి బ్రో కాదు SANTINO, మనోర్ బ్రో, రోహిత్ బ్రో, నేను. సాసుకి బ్రో అది ఎగ్జామ్ క్యారెక్టరు ఇది. ఓకే, మనోర్ బాయ్ అయితే ఇక్కడ నాకు అయిపోయింది. మనోర్ బాయ్ 20 కూడా ఇచ్చేసిండు. మన ఎవరు సాసుకి బ్రో అయితే ఇచ్చేసిండు. ఓకే, రోహిత్ బాయ్ దగ్గర అయితే దిగుతున్నాం మనం.
Skill on cooldown. Skill on cooldown.
చలో, ఒక్కడైతే నన్ను మనోర్ బాయ్ని కొట్టిండు, ఎట్లైనా కొట్టి అమౌంట్ అయ్యాలా. ఓకే, ఈ డే కనపడ్డాడు, పోయిండాడు, మళ్ళీ వెళ్ళిపోయిండు. నేను కొడదాం కొడదాం వెయిట్ చేయాలి. డ్యామేజ్ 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 కొట్టు పారిపోయినాడు. మళ్ళీ వచ్చింది, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయినా నేనైతే. ఓకే, ఇక్కడికి వచ్చిన ల్యాండ్మెంట్ పెట్టేసి వెళ్ళినాడు.
Skill on cooldown.
బాబా నాకు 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 అబ్బా పారిపోయిండు. మన బాయ్ అయితే నాకేండు కొట్టేసిండు మనోడు.
Thanks.
మనోడిని అయితే కొట్టేసిండు. ఓకే, అన్ని ఎట్లయినా కొట్టాలా. ఏడి ఏడి ఏడు ఏడు నాకు చేసిండు మనోడు బ్రో. ఫైనల్లీ అమౌంట్ ఇద్దాం. నమస్కారం సార్, నమస్కారం. చచ్చిపో. అది మనోడు బాయ్ అయితే ఒక కిల్లా ఎన్ని కిల్లు కొట్టిండు? 3 కిల్లులు దీంతో మనోడు బాయ్. చలో మళ్ళీ ఫుట్ స్టెప్స్ వస్తున్నాయి.
Skill on cooldown.
మనోడు బాయ్ అయితే చెప్పిండు ఫస్ట్ స్టెప్స్ వస్తున్నాయని ఎక్కడనో. అట్లానే ఉన్నాడు. వీడు ఎనిమిది ఎనిమిది నాకు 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 నాకు
Thanks.
మనమైతే ఫస్ట్ కిల్ అయితే కొట్టినాం పీక్లో. ఇప్పుడైతే మనోర్ by 3 kills, Sasuke bro 2 kills, నాది 1 kill.
I built a sensor beacon.
Okay, బాయ్ అయితే కొట్టేసిండు, 5 కిల్స్ అంట. మనది ఇంకా కిల్స్ కొట్టాలి. అండ్ ఇంకా ఎవరైతే వీడియో చూడండి స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. ఎనిమి సెన్సర్ బీకన్ వల్ల కనిపిస్తున్నాడు, కొట్టేస్తాడేమో సబ్స్క్రైబ్లో కొట్టేసిండు, ఇది కూడా చేసిండు. చాలు. ఇంకోడు ఇక్కడ ఇంకోడు అయితే ఉన్నాడు, రివ్యూ పైన ఎవరన్నా కొడదాం.
Enemy spotted.
శాంటోనేసి వెళ్దాం. శాంటోనేసి wipe out ఒక్కడు అనుకున్నా పాపం, ఇంకోడు ఉన్నాడు వీడు.
Capturing the revival point.
ఇంకోటి ఏరియా అబ్బా చంపేసిండు మనోళ్ళు. ఓకే మన బాయ్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు.
Capturing the revival point.
Santana character అయితే ముగ్గురం ఆడుతున్నాం. మన రోహిత్ బాయ్ అయితే ఇంకా పైనే ఉండిపోయాడు, ఇంకా కిందికి రాలే, వచ్చిండు కిందికి ఇప్పుడైతే. ఓకే ఒక్క కిల్ కొట్టలేదు ఇంకా. ఓకే ఒకటి కొట్టిండు రోహిత్ బాయ్ అయితే.
Enemy spotted.
అని స్పాట్ అంట, ఎక్కడ వాట అంట బాబా. మన బాయ్ గట్టిగా పడ్డది, బ్యాక్ చచ్చిపోయిండు. శాంటోనా ఇక్కడ చంపేసినట్టున్నారు. ఎవడో బతికి టీం వైపు అనమాట. 3 కిల్స్ దీంతో మనకు.
Resources here. Want it, thanks. Resources here. Want it, thanks. I want it, thanks. Here. Thanks.
Okay voice అయితే రికార్డ్ చేయడానికి అయితే నా దగ్గర ఇయర్ ఫోన్స్ అయితే లేవు, అందుకే చేయలేకపోతున్నా. ఇయర్ ఫోన్స్ కొన్నాక అయితే రికార్డ్ చేస్తా వాయిస్ కూడా. ఒక ఎవడో సోలో తీసుకున్నాడు.
Capturing the defense airdrop.
Okay enemy అంట, మన బాయ్ కొట్టేసిండు కొన్ని. ఓకే ఇప్పుడు ఎనిమి ఉన్నాడు, కొట్టేద్దాం మనము. కొట్టేసిండు.
Go for the arsenal.
Okay మన బాయ్ 7 కిల్స్, మన 3 కిల్స్. సాస్కి బ్రో కూడా 7 కిల్స్ అయినాయి. అబ్బా ఏడు గ్లోవల్ వేసిండు.
Skill on cooldown.
Okay మనం లాస్ట్ వరకు ఎన్ని కిల్స్ కొట్టగా చెప్పండి. వీడిని కూడా కొట్టేసిండు, దొబ్బేసిండు కిల్లు.
ఓకే, నెట్ అయితే ఇష్యూ అవుతుంది నాకు. బా నా కొడుకులో ఒక్కటి కానతలేదు. లాస్ట్కి అయితే ఎన్ని కిల్స్ కొడదామో చెప్పాలి లాస్ట్ వరకు. బా కనిపించలేదు. ఓకే, మనం ఇలా ఇలా గ్లోవల్ వేసుకుని వెళ్ళిపోదాం పైకి. ఆడ ఉన్నారు ఇద్దరు.
Help me!
ఏమన్నా అంటే ఇంత షార్ట్ కట్ పాపం వెళ్ళిపోదాం అనుకున్నా, అది పెట్టుకుని బిడ్డ, కానీ చచ్చిపోయింది మన చేతిలో, ఏం చేయలేం పాపం. ఓకే, 4 కిల్స్ అయితే కొట్టినాము. ఇంకా కిల్ కొడితే 5 అవుతాయి. ఇంకోటి ఇంకోటి ఇంకో ఇంకా ముగ్గురు అయితే ఉన్నారు. మా దాంట్లో ముగ్గురు ఉన్నాం. రోజు బయట చనిపోయిండు, చూసుకోలేదు నేను ఇప్పటివరకు. అక్కడ ఈ కార్ అయితే కార్ అంటున్నాను, మాన్స్టర్ ట్రక్ అయితే వేసిన, దాన్ని తీసుకుని వచ్చింది మనోడు బాయ్. ఈ కిల్లు రావాలి మనకు. 5 kills.
Penta takedown.
Okay, ఇంకోటి కొడితే పోయి అయిపోతుంది. కాసుకు వెళ్దాం పద పద. నా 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 ఫైనల్లీ బూయా గాయస్. ఓకే, బూయా అయితే అయిపోయింది. ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని, సపోర్ట్ చేయండి guys please. Bye guys, bye.